అబ్బా, మళ్ళీ తాగొచ్చావా? లోపలికి రా. ఎందుకంటే రోజు తాగొస్తావు? మీ భర్త తాగుతున్నాడని బయట రోజు ఏలన చేస్తున్నారు తెలుసా?
నేను నీకు రోజు తాగుడే కనిపిస్తుంది కానీ నాలో రగులుతున్న బాధ మాత్రం కనిపిస్తలేదు అమ్ములు. పొద్దుట సాన పని చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. వెయ్యి వెయ్యి జమ చేసి నెల ఆఖరికి ఇంటి అద్దె కట్టాలి, కిరాణా కొట్టు కట్టాలి, నెల జీతం మొత్తం అట్టే అయిపోతుంది. సొంత ఇల్లు లేకపోయా, గజం భూమి లేకపోయా, అన్ని టెన్షన్స్ భరించలేక తాగి వస్తున్నా అమ్ములు.
తాగడమే పరిష్కారం అయితే ఎంతమంది తాగాలి నాని ప్రపంచంలో నీలాగా? తాగితే జీవితమే పాడవుతుంది కానీ నువ్వు అనుకున్న ఆశలు నెరవేరవు నాని. ఒకానొక రోజు తాగి తాగి జరగరానిది ఏమన్నా జరిగితే నా జీవితం ఏమవుతుంది నాని? ఒకటి గుర్తు పెట్టుకో నాని, భర్త లేని భార్యకి ఈ లోకంలో స్థానమే లేదు.